అంటే ఇప్పుడు కూడా కొంతమంది కన్ఫర్మ్ అయిన తర్వాత ఫస్ట్ ఒక 5 మంత్స్ జాగ్రత్తలు తీసుకున్నా చాలా మంది ట్రై చేస్తున్నారు నార్మల్ డెలివరీ అవ్వాలని చెప్పేసి, కొంచెం వాళ్ళ ఇంట్లో పనులు కొంచెం తుడిచినట్టుగా, ఏవో చిన్న చిన్న పనులు చేసినట్టుగా కొంతమంది ప్రయత్నిస్తున్నారు. అయినా సరే అది వాళ్ళకి వర్కౌట్ కావట్లేదు. 99%, 99.9% అనొచ్చు. ఎక్కడో 1% ఏమో ఎవరికో వర్కౌట్ అవుతుందేమో. సో అలా వర్కౌట్ కాని వాళ్ళే ఎక్కువ మంది ఉంటున్నారు. ఎందుకని?
బాడీలో ఎనర్జీ లేదమ్మా. ఈరోజు ఒక అమ్మాయి పెళ్లి రోజుకి 18కి 25 లోపల ఉంటుంది వయసు. ఆమె చూస్తే మంచి అందం, ఆ శిల్పంలా ఉంటుంది, కానీ ఎనర్జీ ఉండదు బాడీలో. ఏం చేస్తారు? ఉదయం లేస్తానే ఒక మైదా పిండితో చేసిన ఒక బ్రెడ్లో ఒక ఆమ్లెట్ ముక్కేసుకుని తింటారు బ్రేక్ఫాస్ట్. ఏంది భోజనం ఇది? ఉదయం లేగానే రొట్టెలు తినండి, చపాతీ తినండి, ఉంది కదా గోధుమ పిండితో చేసేది. మైదా ఆపండి. ఈ మైదా పిండి మృత్యు మీకంతా, దీన్ని ఆపండి. ఈ మైదా పిండిని ఆ గుడ్లు వేసి పాలేసి ఏమేమో చేసి ఏటేటో చేస్తారు. ఇవి వాడద్దండి. బర్గర్లని, పిజ్జాలని, ఆమె ప్రెగ్నెంట్ అంటానే ప్రత్యేకమైన ప్యాకేజీలు అవన్నీ తినకూడదు. పప్పు అన్నం తినండి, రాగి సంగటి తినండి, జావలు తినండి, అన్ని ఫ్రూట్స్ తినండి. మీకు బలం రావాలా, మీకు ఎనర్జీ రావాలా. లోపల బేబీ పెరగకూడదు. ఎంత పెరగాల అంతే పెరగాల. ఈరోజు బేబీ పెరిగిపోతుంది లోపల, మదర్ పెరగలేదు. ఇక్కడ మదర్కి స్టామినా రావాలా, బేబీకి ఎంత స్టామినా అంతే స్టామినా. ఈరోజు బేబీ పుట్టగానే వెంట్రలైజ్ కింద తీసుకెళ్తున్నారు. వాట్ ఎందుకు డాక్టర్ గారు అంటే బాబుకి జాండీస్. ఎక్కడి నుంచి వచ్చింది జాండీస్? ఇది తల్లి గర్భంతో మొదలయ్యింది, తల్లి తీసుకుండే ఎనర్జీ లేని ఆహారంతో మొదలయ్యింది.